ఇంకెన్ని రోజులు ఆ రెడ్ల రెడ్ల కింద, రావుల కింద, మనము వెలమల కింద ఇంకా కాళ్ళు ఒత్తుకుంటూ చేతులు ఒత్తుకుంటూ బతికే బదులు ఒక పార్టీ కూడా పెట్టాలని ఇలా ఆలోచన చేస్తున్నారు. అదే దిశగా ప్రతి ఒక్క మేధ మేధావులు మరియు బీసీ సంఘాలు మరియు అదేవిధంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో ఈ తప్పనిసరిగా ఒక పార్టీ పుట్టుకొస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో బీసీల రాజ్యాధికారం రాబోతుంది. బీసీ సీఎంఏ ఖచ్చితంగా అవుతాడు.
నేను ఇంకొకటి అడుగుతున్నా, మీరు బీసీల గురించి మాట్లాడుతున్నారు, మీరు అగ్రకులాన్ని నోటికొచ్చినట్టు కులాల పేరు పెట్టి మాట్లాడుతున్నారు. రేపు మీకు ఏదైనా ప్రమా ప్రమాదం వచ్చింది, మీ బీసీలలో దమ్మున్న లీడర్ మీ వెంట ఉండే వాళ్ళు ఉన్నారా, లేదంటే మీ దగ్గరనే దమ్ముందా ఎదుర్కొనే ఎదుర్కొనేంత?
తప్ ఇప్పుడు ఇవాళ మనము మన దగ్గర ధర్మము, న్యాయము, నీతి, నిజాయితీ ఉన్నది కాబట్టి బీసీలు ఇవాళ బీసీల బీసీ వాదం ఇవాళ ఎందుకు నిలబడుతుందంటే, ఇవాళ బీసీలకు బీసీలు ఇవాళ ఉన్నది సిక్స్టీ పర్సెంట్ ఉంటే ఇవాళ ట్వంటీ సెవెన్ పర్సెంటే అమలు అవుతున్నది రాష్ట్రంలో. ట్వంటీ సెవెన్లో ఇంకా కేసీఆర్ గారు వచ్చినాక ఏం చేసినా దాన్ని ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ మధ్యలోనే అమలు చేయడం జరిగింది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఎట్లా చేసిందంటే ఆ బంద్ ఈ బంద్ అని పెట్టేసి పది సంవత్సరాలలో ఎవ్వరికి ఏం అర్థం కాలే, ఆ బంధులల్లే బంద్ అయిపోయారు. అరే కేసీఆర్ మంచిగా ఆ బంద్ ఈ బంద్ పెడుతున్నాడు, ఏమైనా ఇలా లక్షల కోట్లు దోసుకోవడం జరిగింది. కేసీఆర్ కుటుంబమే బాగుపడ్డది కానీ ఇలా ఇవాళ బీసీలో కూడా బాగుపడ్డట్టయితే కనపడలేదు. ఇలా
ఇప్పుడు మీ బీసీ లీడర్ల మీద అక్కడక్కడ చిన్న చిన్న అటాకులు లాంటివి జరుగుతున్నాయని వింటున్నా నేను. అది నిజమా అబద్ధమా? మీ మీద ఎప్పుడైనా అటాక్ జరిగిందా?
ఇంతవరకు అయితే ఎటువంటిది లేదు. ఎందుకంటే మేము మేము చేసేది ఇది నిజమైన కాజు ఉంది. ఇందులో బీసీ ఉద్యమంలో కా కాజు ఉంది.
ఉమ్,
ఎందుకంటే మాకు మేము మేము సిక్స్టీ పర్సెంట్ ఉన్నప్పుడు మా మాకు కేటాయించవలసిన ఎమ్మెల్యేలు ఎంతమంది వస్తారు? సెవెంటీ టూ మెంబర్స్ ఎమ్మెల్యేలు ఉండాలి. మా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల
ఉమ్.